జై బోలో బంగారు మైసమ్మ తల్లికి. మన బంగారు మైసమ్మ టెంపుల్లో సరూర్నగర్లో ఉన్న అమ్మవారు ఎంతో మహిమగల దేవత. గత కొన్నేళ్లుగా ఇక్కడ ప్రతినిత్యము మహాన్నదానము ఒక దాదాపు 200 మందికి ఇక్కడ జరుగుతున్నది. ప్రతి అమావాస్య, పౌర్ణమి, అలాగే ప్రతి వారంలో ఏదో ఒక చిన్న చిన్న మహాకార్యాలు కూడా జరుగుతున్నాయి. ఇంత గొప్ప దేవస్థానము పాలక మండలికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి అంకితం ఇస్తూ భక్తజన సంఘం తరఫున ఒక మహాభక్తి గీతం కూడా నిన్న అంకితం చేయడం జరిగింది. అలాగే అమ్మవారికి ప్రత్యేకంగా కరుణైన ఒక సాంగ్ కూడా రాయడం జరిగింది. మీ అందరి సమక్షంలో వచ్చే నెల 12వ తారీఖు, 13వ తారీఖు అని ప్రతి ఒక్కరికి ఘన సత్కారాలు, మనము చాలా సత్కారాలు, మెమోంటోలు, పగిలీలు అన్ని కలిపి మంచిగా బ్రహ్మాండంగా మనం ప్రతి ఒక్కరికి ఒక చిన్న గ్లాసు వినాయకుడి విగ్రహం ఇవ్వడం జరుగుతుంది, ఒక తులసి మొక్క ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు మీరందరూ సేవకులుగా భావిస్తూ మీ అందరికీ మేము సేవ చేసుకున్న భాగ్యం కల్పిస్తుంది. అమ్మవారికి జై బోలో బంగారు మైసమ్మ తల్లికి, జై బోలో బంగారు మైసమ్మ తల్లికి. అందరికీ ప్రత్యేకంగా మా దాచపల్లి Devender గారు.